MS ninety nine టీవీకి స్వాగతం.
ప్రతి ఏడాది శివరాత్రి అనంతరం ఐదు రోజులకు ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలలో నిర్వహించే హజరత్ సయ్యద్ షా సుల్తాన్ మహమ్మద్ ఖాద్రి ఉర్సు మహోత్సవాలు ఈ ఏడాది కూడా వైభవంగా నిర్వహించనున్నట్లు ఆ దర్గా నిర్వాహకులు పీఠాధిపతి సయ్యద్ నజీరుల్లా షా ఖాద్రి తెలిపారు. ఉరుసు ఉత్సవాల్లో భాగంగానే ఈ ఏడాది ప్రత్యేకంగా స్వామివారి సమాధిని మార్బుల్స్లో ప్రత్యేక అలంకరణల మధ్య ఉరుసు మహోత్సవాల నిర్వహణ ఉంటుందన్నారు. అలాగే దర్గా ప్రాంగణం అంతా ప్రత్యేక అలంకరణలతో వైభవపేతంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగానే ఇరవైవ తేదీ శుక్రవారం గంధము, శనివారం ఉరుసు మహోత్సవం, ఆదివారం కిస్తీలు ఇలా మూడు రోజుల పాటు అశేష భక్తజన సందోహం మధ్య ఉరుసు ఉత్సవాల నిర్వహణ ఉంటుందన్నారు. ఈ ఉరుసు మూడు రోజుల పాటు భక్తాదులకు ప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమాలు, క్రీడా పోటీల నిర్వహణ తదితర వాటితో అంగరంగ వైభవంగా ఉరుసు మహోత్సవాలు జరుగుతాయని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఉరుసు ఉత్సవాల నిర్వహణకు గ్రామ పెద్దలతో పాటు స్వామివారి శిష్య బృందం, ఆయా ప్రభుత్వ శాఖల సహకారాలతోనే ప్రతి ఏడాదిలాగా ఈ సంవత్సరం కూడా ఉరుసు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయన్నారు. కావున ఈ ఉరుసు మహోత్సవానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆయన కోరారు.
على محمد صلى الله عليه وسلم صلى الله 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 على محمد صلى الله على محمد صلى الله عليه وسلم صلى الله على محمد الله على محمد صلى الله عليه وسلم صلى الله على محمد صلى الله عليه وسلم صلى الله على.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన ఆత్మీయులారా, హజరత్ సయ్యద్ షా సుల్తాన్ మహమూద్ ఖాద్రి రహమతుల్లాహి అలైహి గారి యొక్క ఉర్సు మహోత్సవం ప్రతి సంవత్సరం లాగా మహాశివరాత్రి ఐదవ రోజు అనగా ఇరవయో తేదీ శుక్రవారం రోజున గంధము మరియు శనివారము ఉర్సు మహోత్సవము, ఆదివారము ఇరవై రెండవ తేదీన కిస్తీలు ఆనందదాయకంగా జరపడానికి ఇక్కడ దర్గా యొక్క ప్రాంగణాన్ని ఇప్పుడు అన్ని తీర్చిదిద్దడం జరుగుతుంది. అందులో భాగంగా ఉర్సులో భాగంగానే ఈ సంవత్సరము కొత్తగా హజరత్ సయ్యద్ సుల్తాన్ మహమ్మద్ షా స్వామి యొక్క సమాధిని ఇక్కడ మార్బుల్ అలంకరణతో ప్రారంభం చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ దర్గా పీఠాధిపతిగా నేను సయ్యద్ నజరుల్లా షా ఖాద్రి కోరేదేమంటే, అతి భక్త జనావళి ప్రతి సంవత్సరము ఆనందదాయకంగా ఉర్సు మహోత్సవంలో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి కూడా మూడు రోజులు ఉర్సు మహోత్సవానికి ఆశేష జనావళి భక్తావళి రావాలని మేము కోరుచున్నాము. ఈ మూడు రోజులు భక్తాదులకు ఆ ప్రసాద తీర్థాలతో పాటు అన్నదాన కార్యక్రమము, క్రీడా పోటీలు ఇవన్నీ మా యొక్క పెద్ద పత్రికలో ప్రచురించడం జరుగుతుంది. మా యొక్క గ్రామ పెద్దల సహాయంతో, తాత యొక్క సయ్యద్ సుల్తాన్ మహమ్మద్ షా తాత గారి యొక్క శిష్య బృందం యొక్క సహకారంతో ప్రతి సంవత్సరం ఎలాంటి ఆదాయం లేకుండా దర్గాకు అందరి యొక్క ఇచ్చేటువంటి పారితోషికాలతోనే ఈ ఉత్సవోత్సవం జరపబడుతుంది. కాబట్టి అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ వారైతేనేమి, అక్కడింటి వారి అధికారులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఈ ఉత్సవోత్సవానికి చాలా సహకరించడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా మేము ఈ యొక్క ఉత్సవోత్సవానికి రావాల్సిందిగా మా దర్గా యొక్క ఆశేష జనాలు భక్త బృందం తరపున దర్గా గురువుగా నేను అందరినీ ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ ఉర్సు మహోత్సవానికి ఆహ్వానిస్తున్నాం. ఉర్సు మహోత్సవ తేదీలు వచ్చేసి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు శుక్ర శని ఆదివారాలు తప్పక ఉర్సుకు రాగలని ఆహ్వానిస్తున్నాను. ధన్యవాదాలు. మన యొక్క దర్గా ప్రాంగణంలో ప్రతి సోమవారము అసర్ నమాజ్ అనగా ఐదు నుండి ఆరు వరకు సత్సంగము జరపబడుతుంది. దరూద్ షరీఫ్ అనేటువంటి గొప్ప గురు మంత్రాన్ని ఉచ్చరించడము మరియు అందరి యొక్క అభీష్టాలు నెరవేరడానికి, కోరికలు నెరవేరడానికి, ఎవరైతే బాధలు ఉన్నాయో తొలగడానికి ఈ యొక్క దరూద్ షరీఫ్ యొక్క మజ్లిస్ ఏర్పాటు చేసి ప్రతి వారము సత్సంగము జరుగుతుంది దరూద్ షరీఫ్ మహఫిలు. కాబట్టి ప్రతి సోమవారంలో భాగంగా ఈ రోజు కూడా మా అందరూ ప్రియ ఆత్మీయులందరూ ఈ రోజు సమావేశం కావడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఉర్సు ఆహ్వానం చెప్పడం కూడా మాకెంతో సంతోషదాయకంగా ఉంది. కాబట్టి మీ అందరికీ ఉర్సు ఆహ్వానం చెప్తున్నాము. Thank you. ఏంటిదంటే గురు పరంపరలో కూడా శాఖలు ఉన్నాయి. అందులో పిరాని పీర్ మహబూబ్ స్వామి దస్తగిరి స్వామి యొక్క శాఖ చాలా ఉన్నతమైనటువంటి శాఖ. అందులో ఖాద్రియా సిల్సిలా అంటారు. అలా ఖాద్రియా వంశానికి చెందినటువంటి మహోన్నతులైనటువంటి గురు పరంపరకు చెందినటువంటి వారు హజరత్ సయ్యద్ షా సుల్తాన్ మహమ్మద్ షా వారు. వారి యొక్క ఇప్పుడు ఐదవ తరము నేను ఇప్పుడు ఇక్కడ దర్గా ఉర్సు మహోత్సవాలు జరపడం జరుగుతుంది. ఆ గురు పరంపర ఇలాగనే కొనసాగిస్తున్నాము. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో ముజావర్లు ఉంటారు. ముజావర్లు అనగా ఆ యొక్క బాధ్యతలు తీసుకొని చేసేవారు. కానీ గురు పరంపరలో ఉన్నటువంటి మహనీయుల యొక్క గొప్పతనం ఏమిటంటే వంశావళికి అందించినటువంటి మహిమాన్వితమైన జ్ఞానము, ఆ జ్ఞానాన్ని సర్వవ్యాపకం చేయడానికి సత్సంగాలు నడుపుతూ జ్ఞానబోధ చేస్తూ మానవుని యొక్క జన్మ సార్థకతకై మోక్షాన్ని ఎలా పొందాలి అనేటువంటి మార్గం చూపించడానికి ఏర్పడినటువంటి పీఠాలే గురు పరంపర. కాబట్టి ఆ గురు పరంపరలో ఔన్నత్యం కలిగినటువంటి గురు పరంపర హజరత్ మహబూబ్ స్వామి గౌసుల్ ఆజం సయ్యద్ స్వామి వారి యొక్క గురు పరంపర, అదే ఖాద్రియా సిల్సిలా. అలా ఖాద్రియా వంశస్థులైనటువంటి హజరత్ సయ్యద్ షా సుల్తాన్ మహమ్మద్ షా స్వామి యొక్క గురు పరంపరలో నేను వారి యొక్క మనువనిగా రావడం నా యొక్క అదృష్టంగా గొప్ప వరంగా భావిస్తున్నాను. అల్హమ్దుల్లా ఈ సేవలు ఇలాగే కొనసాగిస్తున్నాము. మా పెద్దల యొక్క ఆశీర్వాదాలు, వారి యొక్క ఆజ్ఞానుసారంగా మా పెద్దలు ఏదైతే ఆజ్ఞాపించారో అదే విధంగా ఇప్పటికి కూడా సత్సంగాలు నడుపుతూ జ్ఞాన మార్గంలో ప్రతి ఒక్కరికి మోక్ష పిపాసులు ఎవరైతే ఉన్నారో, అంటే దాహార్తులు ఎవరైతే ఉన్నారో, జ్ఞాన దాహార్తులు ఎవరైతే ఉన్నారో వారి జ్ఞాన దాహాన్ని తీర్చడానికి జ్ఞాన సందేశాన్ని ఈనాటికి కొనసాగిస్తున్నాము. ప్రతి నెల చంద్రోదయాల రూపకంగా, ప్రతి వారము సోమవారం రోజున సత్సంగ రూపకంగా, దరూద్ షరీఫ్ మెహఫిల్ రూపకంగా ఈ యొక్క మరి మహాశివరాత్రి అయిన తర్వాత ఐదు రోజులకు గొప్ప ఉరుసు మహోత్సవంగా ఈ జ్ఞానాన్ని అందించడానికి ఈ ఉత్సవాలు పెట్టడము, ఈ సత్సంగాలు పెట్టడం జరిగింది. అదే భాగంగా ఈ రోజు కూడా కంటిన్యూ చేస్తున్నాము. కాబట్టి ఉరుసు మహోత్సవానికి మీరందరూ రాగలని మరొకసారి ఆహ్వానం చేస్తున్నాం.